Hi friends, welcome to Madhurima Boutique. Different collections అండి. నెక్ ప్యాటర్న్స్, వర్క్స్ డిఫరెంట్ గా ఉన్నాయి. ఒక్కొక్క ప్లేసెస్ నుంచి ఒక్కొక్కరు పంపారు. అన్ని డిఫరెంట్ గా ఉన్నాయి. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇది సరితా గారండి, చెన్నై నుంచి పంపించారు. మేడం మనకు శారీ ఇవ్వలేదండి, కొరియర్ వెయిట్ ఎక్కువ అవుతుంది అనేసి మనకు ఓన్లీ శారీ ఫ్యాబ్రిక్ పిన్ కొట్టి ఇచ్చేసారు. మనం నెక్ షేప్ ఇలా ఇచ్చేసి ఇలా బబుల్స్ ఇచ్చాము చూడండి. బ్యాక్ హుక్స్ కి బబుల్స్ వచ్చేసాయి. ఫ్రంట్ ఇలా నెక్ షేప్ ఇచ్చేసాం, రౌండ్ నెక్. హ్యాండ్ వచ్చేసి ఇలా స్కాలప్ వచ్చేసింది. షార్ట్ హ్యాండ్ కే స్కాలప్ వచ్చిందండి. Front and back neck shape చూడండి. మంచి ఎల్లో గ్రీన్ కాంబినేషన్ వచ్చిందండి శారీ వచ్చేసి. నెక్ ప్యాటర్న్ ఇలా టోటల్ స్కాలప్ ఇచ్చేసాం చూడండి బోట్ నెక్ కి. బ్యాక్ కూడా ఇలా డిఫరెంట్ నెక్ షేప్ ఇచ్చి టాజిల్స్ కూడా డిఫరెంట్ గా ఇచ్చేసాము. షార్ట్ హ్యాండ్ కి ఇలా వర్క్ వచ్చేసిందండి. చాలా కాంబినేషన్ అయితే చాలా లుక్కీగా ఉందండి. మధు గారండి, నెక్ ఇలా సింపుల్ గా చేయమన్నారు. శారీ బ్లౌజ్ సేమ్ ఫ్యాబ్రికే వచ్చేసింది. మగ్గం టాజిల్సే చేసాము. హ్యాండ్ వచ్చేసి ఇలా ఆల్ ఓవర్ వర్క్ ఇచ్చేసాం, క్రాస్ లైన్స్ లో ఇచ్చేసాం చూడండి వర్క్. శారీకి చూడండి టాజిల్స్ చాలా డిఫరెంట్ గా వచ్చేసాయి. శారీ టాజిల్స్ కూడా చాలా బాగున్నాయండి. సెల్ఫ్ పైన అయినా కూడా చాలా లుక్కీగా ఉంది వర్క్. చూడండి, red and green combination, maroon red చాలా డిఫరెంట్ గా ఇలా బోట్ నెక్ షేప్ లోనే మనం పైపింగ్ ఇచ్చి బబుల్స్ ఇచ్చేసాం చూడండి. చాలా లుక్కీగా ఉంది. ఫ్రంట్ కూడా నెక్ షేప్ ఇలా షార్ట్ హ్యాండ్ కే బార్డరు చిన్నగా బఫ్ ఇచ్చేసాము. ఇది చూడండి శారీ, మేడం శారీలో వచ్చిన బ్లౌజ్ కాకుండా అక్కడ చెన్నైలో ఇవి ఫేమస్ అంటండి. పైతానికి ఇలా బాగా బ్లౌజెస్ సపరేట్ గా దొరుకుతాయంటే ఫ్యాబ్రిక్ ఇలా తెచ్చుకొని మేడం ఇలా అక్కడ నుంచే ప్రింట్ వచ్చింది చూడ, హజరత్ ప్రింట్ అంటారు, ప్రింట్ వచ్చేసింది. హ్యాండ్ ఎల్బో హ్యాండ్ ఇచ్చేసి మనం ఇలా బబుల్స్ ఇచ్చేసాం. హ్యాండ్కి పైపింగ్ వచ్చి బబుల్స్ వచ్చాయి. ఫ్రంట్ మాత్రం ఇలా డీప్ నెక్ షేప్ అడిగారు మేడం, ఇలా డీప్ నెక్ ఇచ్చేసాము చూడండి. ఇది మొత్తం ఆల్ ఓవర్ ఇలా వీవింగ్ డిజైన్ వచ్చేసింది శారీ మొత్తము. మనం ప్లెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చిందండి. ఇంకా అన్ని డిజైన్ ఇది నా బ్లౌజే. బోర్ వచ్చేసి ఇలా కాలర్ ఇచ్చేసుకొని డిఫరెంట్ గా ఇలా నెక్ షేప్ ఇచ్చేసాను. బ్యాక్ కాలర్ ఉన్నా కూడా బ్యాక్ నెక్ షేప్ వచ్చేసింది. ఫ్రంట్ చూడండి, ఇలా కాలర్ నుంచి ఇలా డీప్ నెక్ షేప్ వచ్చేస్తుంది ఫ్రంట్.
ఇది కూడా శారీ బ్లౌజ్ సేమ్ వచ్చేసిందండి. మనం ఇలా స్కాలప్ తోనే వర్క్ చేసాం చూడండి. మొత్తం స్ప్రింగ్ యూజ్ చేసాం, వైట్ మోతి వచ్చేసింది. టోటల్ ఇలా స్కాలప్తో వచ్చేసింది బ్యాక్ నెక్. హ్యాండ్ కూడా ఇలా స్కాలప్ వచ్చేసి ఆల్ రౌండ్ బుట్టి ఇచ్చేసాం చూడండి. ఫ్రంట్ కూడా వన్ సైడ్ వర్క్ వచ్చేస్తుంది. ఇది చూడండి టోటల్ ఆపోజిట్ అండి బ్లౌజ్. ఆపోజిట్గా ఇలా ఎలిఫెంట్ వచ్చి శారీ అంతా ఇలా డిజైన్ వచ్చేసింది. మన ఫ్రంట్ నెక్ షేప్ చూడండి, ఇలా ఫ్రంట్ నెక్ ఇలా డిఫరెంట్గా స్టార్ షేప్ ఇచ్చేసాము. షార్ట్ హ్యాండ్కి స్కాలప్, ఫ్రంట్ డీప్ రౌండ్ ఇవి చేయమని బ్యాక్ ఓపెన్ చెప్పారండి. ఓకే ఫ్రెండ్స్, ఇలా ఇంకా డిఫరెంట్ డిజైన్స్ కావాలంటే Madhurima Boutique YouTube channel follow అవుతుండండి. ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోస్ వస్తాయి.